ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం ధ్యానించుకోబోతున్నాం. గడిచిన 6 వారాలుగా మనం ఈ యెహోషువ గ్రంథం ధ్యానం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం చూద్దాం. మొదటిగా ఈ అధ్యాయంలో దేవుడు కొన్ని విషయాలను ఇలా చేయండి అని చెప్పాడు. దాన్ని దేవుడు ఆజ్ఞ అని మనం చెప్పొచ్చు. ఈ అధ్యాయంలో దేవుడు ఇలా చేయండి అని చెప్పాడు. తర్వాత దానికి అనుకూలంగా యెహోషువ అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలతో ఆయన కొన్ని కమాండ్స్ చెప్పాడు. ఆ తర్వాత ఇలా చేయండి, ఇలా చేయొద్దు అని కూడా చెప్పాడు. అక్కడ ఇంకొకటి ఏంటంటే, దేవుడు చాలా క్లియర్గా తను నేను నీకు తోడుంటాను అని చెప్పాడు. మనము మొదట్లో చదివినప్పుడు ఆ కాలమున ఇశ్రాయేలీల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. ఇది అక్కడ ఉన్నటువంటి కండిషన్. ఈ అధ్యాయంలో దేవుడు చెప్పినటువంటి గొప్ప కార్యాన్ని దేవుడు తూచా తప్పకుండా పాటించినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడు దేవుడు మనల్ని మన ద్వారా కార్యాలు జరిగిస్తాడు అని అంటే దేవుని ఆజ్ఞను మనం గైకొనాలి. ఇక్కడ యెహోషువతో యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం నుండి మాట్లాడుతూ ప్రతిసారి దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, మోషేకు తోడైనట్లుగా నీకు నేను తోడుంటానన్నాడు. మోషేను హెచ్చించినట్లుగా నేను హెచ్చిస్తానంటున్నాడు. చివరి వచనం ఒకసారి చదువుదాం. చివరి వచనం, యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను. ముందు జరిగినటువంటి యోర్దాన్ నది దాటే విషయంలో దేవుడు మహా గొప్ప కార్యం చేశాడు.
ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా యోర్దాన్ నది దాటేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆ అద్భుత కార్యాన్ని చూశారు. మందసం చుట్టూ కరెక్ట్గా సెంటర్లో యాజకుల ద్వారా మందసాన్ని నిలబెట్టారు. ఈ వెనకున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలందరూ మందసం దగ్గరకు వచ్చారు, మందసాన్ని చూశారు, తర్వాత ముందుకు సాగిపోయారు, తర్వాత యోర్దాన్ నది దాటిపోయారు. వాళ్ళందరూ దాటిపోయిన తర్వాత మరలా ఈ యాజకులు ఆ మందసాన్ని బయటకు తీసుకొచ్చారు. మరలా ఆ నది రెండు పాయలుగా చీల్చబడినటువంటి నది మరలా ఏకమవటం అక్కడున్న ప్రజలందరూ చూశారు. దాన్ని బట్టి దేవుడు తోడున్నాడు అన్న విషయం అందరికీ అర్థమైంది. దానికి కనెక్షన్ ఈ వాళ్ళ ముందున్నటువంటి పెద్ద థ్రెట్ ఏంటి అని అంటే యెరికో గోడలు. ఈ యెరికో గోడలు వాస్తవంగా ఏంటంటే చాలా పెద్ద గోడలు. ఈ గోడలు లోపలకు వెళ్ళాలి అంటే చాలా కష్టం. బయట వాళ్ళు లోపలికి, లోపల వాళ్ళు బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఆల్రెడీ ఇజ్రాయెల్ ప్రజలకు వారి యొక్క కీర్తి గడిచిన 5వ అధ్యాయంలో రాయబడింది. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల రాజులందరూ కూడా భయపడ్డారు ఈ యోర్దాన్ నదిని దాటించిన స్థితి. వీళ్ళు కూడా భయపడి లోపల దాక్కున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు వెళ్ళి యుద్ధం చేయలా. మీరు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఏం చేశారు అంటే దేవుడు ఏం చెప్తే అదే చేశాడు, ఇక వేరేదేం చేయలే వాళ్ళు. సమస్య ఎంత పెద్దదైనప్పటికీ నీ చెయ్యి దేవుని చేతిలో వేస్తే నీ శ్రమ టైంలో దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ అంశాన్ని మనం ఈ అధ్యాయంలో నేర్చుకోవాలి. ఇక్కడ పెద్ద గోడ ఉంది, వీరు యుద్ధానికి వెళ్ళాలి. ఆల్రెడీ వేగుల వారిని పంపించారు. వీళ్ళు ఎలా బలాఢ్యులో వాళ్ళు కూడా అలాగే బలాఢ్యులు. కానీ ఇక్కడ యుద్ధం జరగల, ఏకపక్షంగా జరిగింది. గడిచిన అధ్యాయంలో మనం చూస్తే యెహోషువ నడుస్తూ ఉండగా ఎదురుగా ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి యెహోషువకి దూసిన కత్తితో ఎదురు నుంచుంటే వెంటనే యెహోషువ అడిగాడు. ఏమని అడిగాడు? నువ్వు మా తరపున వచ్చావా, అవతల వారి తరపు నుంచి వచ్చావా అని. క్లారిటీతో ఉన్నారు. దేవుడు వారితో ఉన్నారన్న విషయం చాలా క్లియర్గా అర్థమైంది. ఈ అర్థమైనప్పుడు దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేశారు.
పైన దేవుడు యెహోషువకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, యెహోషువ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. నిజం చెప్పాలి అని అంటే ఒక సెటెడ్ అంటే ఒక ప్రీ డిఫైన్డ్ ప్రోటోకాల్ జరిగిందని చెప్పొచ్చు. యెహోషువ డైరెక్ట్గా దేవుడు, యెహోషువకి డైరెక్ట్గా దేవుడు చెప్తా ఉన్నాడు, యెహోషువ టీముని నడిపిస్తూ ఉన్నాడు, దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఎక్కడ తేడా లేదు, ఎక్కడ డిఫరెన్స్ లేదు, ఎక్కడ డిసొబీడియన్స్ లేదు. నేనేమంటానంటే నీ కళ్ళ ముందు, నీ కంటి ముందు, నీ పరిస్థితి ముందు నీకు పెద్ద సమస్య వచ్చినప్పుడు you have to obey the word of God. ఒక మనిషి ప్రాణాపాయకరమైన పరిస్థితిలో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మన రిలేటివ్స్, మనం ఏం చేస్తాం? దేవుని దగ్గరకు వచ్చి బాధపడతా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేయాలి అని అంటే దేవుడు కార్యం చేసేటట్లు మనం వెయిట్ చేయాలి. Then దేవుడు యుద్ధం చేస్తాడు. ఇక్కడ ఈ ఇజ్రాయేలీల పక్షాన యుద్ధం చేసింది ఎవరయ్యా అంటే దేవుడే. దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజరే ఏంటి అని అంటే యెరికో చుట్టూ కూడా వీళ్ళు తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. ఎలా తిరుగుతూ ఉండాలి? దానికి ఒక ఆర్డర్ చెప్పాడు. ఏం చెప్పాడు? ఈ అధ్యాయ సారాంశంలో చూస్తే ఏం చెప్పాడు అని అంటే, పొట్టేళ్ల కొమ్ములతో తయారు చేయబడినటువంటి బూరలు తీసుకోమన్నాడు. బూరలు దేంతో తయారు చేశారు? పొట్టేళ్ల కొమ్ములు. పొట్టేళ్ల కొమ్ములతో ఉన్న బూరలు చాలా చిన్న సైజు ఉంటాయి. వాస్తవంగా కొమ్ములు చూస్తే పొట్టేళ్ళ కొమ్ము ఎంత ఉంటుంది? మహా అయితే ఒక 5 సెంటీమీటర్స్ ఉంటుంది అంతే, ఈ రేడియస్ అంత పెద్ద ఏం కాదు. మరి అక్కడ కొంతమందే తీసుకున్నారు స్పెసిఫిక్గా, అందరూ తీసుకోలే. ఈ పొట్టేళ్ల కొమ్ములతో బూరల సౌండ్ చేసినప్పుడు వాళ్ళందరూ పెద్దగా కేకలు వేయాలి. అంటే ఈ సీక్వెన్స్లో మొదటగా వెళ్ళేవాళ్ళు వీళ్ళు బూరలు తీసుకున్న వాళ్ళు, తర్వాత వెళ్ళేవాళ్ళు మందసాన్ని, యెహోవా మందసాన్ని మోసేటువంటి వారు, తర్వాత వెళ్ళేవాళ్ళు ఇశ్రాయేలీల ప్రజలు. సో వీళ్ళందరూ టీమ్స్ వైజు ఆ గోడ చుట్టూ కూడా తిరుగుతూ ఉండాలి. ఒకరోజు ఒక రౌండ్. మొదటి రోజు వాళ్ళు వెళ్ళి ఆ రౌండ్ అంతా తిరిగేసి రావాలి. కేకలు వేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కేకలు వేయకూడదు అని చెప్పాడు. 16 అధ్యాయం చదువుదామా? కేకలు 10వ అధ్యాయం 10వ వచనం.
మరియు యెహోషువ
మరి యెహోషువ వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు
కేకలు వేయుడని కేకలు వేయవద్దు.
అంటే ఇక్కడ ఏంటంటే వినండి, ఈ వచనం యొక్క సారాంశం ఏంటంటే, you should be silent, you should be keep quiet unless the command has been given. అంటే నేను చెప్పే వరకు మీరు సైలెంట్గా ఉండండి. కొన్నిసార్లు మనం ఇది ఎక్కడ చూస్తామంటే ఆరాధనలో చూస్తాం. మన వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు పెద్ద పెద్ద మీటింగ్స్లో మంచి సౌండ్, మంచి మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకున్నప్పుడు ఆ ప్రేయర్ లీడ్ నడిపించేటువంటి వర్షిప్ లీడర్ చెప్తాడు, అందరూ కలిసి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరచండి అన్నప్పుడు కొంతమంది కొడతారు, కొంతమంది కొట్టరు. అందరూ మౌనంగా ఉండి ప్రార్థన చేయండి అన్నప్పుడు కొంతమంది మౌనంగా ఉంటారు, కొంతమంది గట్టిగా ఉంటారు. ఇక్కడ అలా కాదు చెప్తా ఉంది, ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని ఫాలో అవ్వాలి. కొన్నిసార్లు వర్షిప్ లీడ్ చేసేటప్పుడు చాలా చక్కగా వాళ్ళందరూ గట్టిగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఆ టైంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలామందిని ఆవరించి చాలా గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయి. ఆ టైంలో స్వస్థతలు వస్తాయి. ఆ టైంలో చాలా గొప్ప విషయాలు జరుగుతాయి. దేవుడు వారిని దేవుని వాక్యం కోసం సిద్ధపరుస్తూ ఉంటాడు. It's true. So ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోషువ, నేను చెప్పే వరకు మీరు చేయొద్దన్నాడు. ఒకరోజు మొదలు పెట్టుకొని ఆ యెరికో గోడల చుట్టూ తిరిగేసి రావాలి. సో ఫస్ట్ రూల్ అయిపోయింది. సెకండ్ రూల్, చివరి రోజుకి వచ్చేసరికి 16 వచనం చదువుదాం. 16 వచనం చదువుదాం. ఏడవ మారు, ఒక్క నిమిషం, 15 చదువుదాం. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మార్లు ఆ ప్రాకారము చుట్టూ చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే 7 మార్లు పట్టణముల చుట్టూ తిరిగెను. రైట్. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఒక్క రౌండ్ వితౌట్ సౌండ్. ఏడో రోజు ఒకేసారి, ఏడోసారి చదువుదాం. 16. ఏడవ మారు, ఏడవ మారు అంటే ఏడో రోజు ఏడో మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. ఇప్పుడు చెప్తా ఉన్నాడు, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణము, ఈ విషయము, అంటే ఇప్పటి వరకు కూడా ప్రిపేర్ చేశాడు వాళ్ళని.
ఎలా ప్రిపేర్ చేశాడు అనంటే, యెరికో ప్రాంతము, యెరికో పట్టణము శపించబడింది. వీళ్ళందరూ వెళ్ళి లోపలికి వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చింది దోచుకోవచ్చేమో. ఒక పట్టణాన్ని, ఒక ఇంట్లో జొరబడినప్పుడు చాలా వస్తువులు దొరుకుతాయి, చాలామంది దొరుకుతారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళతో అక్కడ ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటన జరగకుండా దేవుడు చాలా స్పెసిఫిక్గా చెప్పాడు. ఏం చెప్పాడు? అక్కడ ఆ పట్టణంలో మీరు ఏమీ ముట్టుకోవద్దు, అక్కడ ఇనుమైనా బంగారమైనా వెండైనా తీసుకొచ్చి యెహోవా ధనాగారంలో దాచిపెట్టండి, అది తప్ప ఇంకేమీ పట్టుకోవద్దు. రెండోది మీకు ఎవరైతే హెల్ప్ చేశారో ఒకళ్ళు ఉన్నారు, ఎవరు? రాహాబు. రాహాబుతో పాటు ఉన్నటువంటి తన ఫ్యామిలీని సేవ్ చేయండి. ఈ రెండే చెప్పింది, ఇంకా ఏమీ ముట్టుకోవద్దు. జనరల్గా మన మనిషిగా ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళకి ఊరికే ఏదన్నా దొరికితే దాన్ని తీసుకోవాలని ఆశపడతాం. దేవుడు అలా అంటల్లా, ఇది శపించబడిన ప్రాంతం, you should not touch anything. మీరు చదివితే ఇక్కడ ఒక మాట ఉంటుందండి, 20:21 చదువుదాం. 20:21, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ఆ ప్రాకారము కూలెను. జనులందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణపు ప్రాకారపు ఎక్కి పట్టణాన్ని పట్టుకున్నారు. ఇప్పుడు చదువుదాం. వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను, ఆ పట్టణంలోని సమస్తమును కత్తివాత సంహరించారు. అర్థమైందండి? ఎవరిని వదిలిపెట్టలా. పురుషులైనా స్త్రీలైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా జంతువులైనా గాడిదలైనా ఏదైనా కానీ మొత్తాన్ని సంహరించి పడేశారు. అంటే ఈ శపించబడినటువంటి ప్రాంతాన్ని వీళ్ళు జయించిన తర్వాత అక్కడ పరిశుద్ధాత్మ చేత వారందరూ నింపబడాలనేది దేవుని చిత్తం. ఏదైతే తప్పైతే ఉందో, ఏదైతే శపించబడిన ప్రాంతం ఉందో, ఏదైతే పాప భరితమైన ప్రదేశం ఉందో దాని జోలికి వెళ్ళొద్దు అని చాలా స్పష్టంగా హెచ్చరించాడు. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుని కార్యము జరిగేటప్పుడు దేవుడికి అసహ్యమైనవి కొన్ని ఉంటాయి మన జీవితంలో.
వాటిని ఖచ్చితంగా విడిచిపెట్టాలి. చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇది కావాలనిపిస్తుంది. ఒక పట్టణాన్ని వీళ్ళు దండెత్తినప్పుడు ఇది చూస్తే, అరే ఈ వస్తువు మనకు ఉపయోగపడిద్దే, ఈ బంగారం ఏదో బాగుంది, లేకపోతే ఈ వస్తువు ఏదో బాగుంది, ఈ కుర్రాడు ఏదో బాగున్నాడు, ఈ పాప ఏదో బాగుంది, రేపు మన ఇంట్లో పనిచేయడానికి పనికొస్తారు. ఏం అవసరంలా. ఎవ్రీథింగ్, అది మంచైనా చెడైనా ఏదైనా దేవునికి ఇష్టం లేని దాన్ని మనము పక్కన పెట్టేయాలి. ఆత్మీయ జీవితంలో నీ తరపు నుంచి దేవుడు యుద్ధం చేయాలంటే నీ దగ్గర ఏదైతే దేవునికి ఇష్టం లేనిది ఉందో దాన్ని తీసేసుకోవాలి. అప్పుడు దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ప్రభువా అంటే పలుకుతాడు. Okay, well and good. అది ప్రమాదంలో నుంచి పక్కకు తీసుకురావటం, but it's not the permanent blessing. దేవుడు నిన్ను నిజంగా ఆశీర్వదించాలి అని అంటే నీ దగ్గర దేవునికి ఇష్టం లేని దాన్ని తీసేయాలి. వీరికి ఒకడు కాదండి, ఎవడు మానిటర్ చేస్తాడు ఇంతమంది సైన్యాన్ని? ఇజ్రాయెల్ ప్రజలు ఇంతమందిని ఎవరు? అందుకనే హెచ్చరించాడు. చదువుదామా? 26 చదువుదాం. కండిషన్ పెడతా ఉన్నాడు. ఏమని? ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించాడు. అక్కడ ఉన్న వాళ్ళందరి చేత ప్రామిస్ చేయించాడు. ఈ 7వ టైంలో, 7వ రోజు 7వసారి తిరిగేక ముందు వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. వాళ్ళని ముట్టుకోవద్దన్నాడు, వారి సంపద మనకు అవసరం లేదన్నాడు. అక్కడ దొరికిన ఇనుము కానీ బంగారం కానీ ఇంకా ఏదైనా కానీ పలానా తీసుకొచ్చి దేవుని ధనాగారంలో పెట్టమన్నాడు. ఇప్పుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు, ఎవడు యెరికో పట్టణమును కట్టించపూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలువనెత్తగా వాని కనిష్ట కుమారుడు. ఒక్క మాటలో చెప్పాలంటే శాపం వచ్చిద్ది. ఈ వర్డ్కి ఎంత ఇంటెన్షన్ ఉందో కదా. ఏమంటున్నాడు? ఎవరైనా కానీ ఈ పట్టణాన్ని మరలా గనక కట్టించాలనుకున్నాడు అనుకో, పునాది వేసాడు అనుకో, పెద్ద కుమారుడు చచ్చిపోతాడు. తలుపులు పెట్టాడు అనుకో, చిన్న కుమారుడు. అంటే అసలు ఏం చేయొద్దని.
దేవునికి ఇష్టం లేని దాన్ని అసహ్యించుకోమని అర్థం. ఎవరైతే దేవునికి ఇష్టం లేని దాన్ని అసహ్యించుకుంటారో దేవుని మీద ప్రేమ మొదలైంది. ఎవరైతే ఈ లోకంలో నుంచి దూరంగా రావాలనుకుంటారో ఈ లోకంలో ఉన్నటువంటి పాపం మీద, ఈ లోకంలో ఉన్నటువంటి చెడు మీద అసహ్యత కలుగుతుంది. Then దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మీరు ఒక గంట ముందు దేవుడు గొప్ప కార్యం చేశాడు, చెప్తారా ఏంటో? వచ్చేటప్పుడు పెద్ద గాలి వచ్చేసింది, ప్రేయర్ ఆగిపోద్దేమో, కరెంట్ పోద్దాం అని అనుకున్నా నేను. మనసులో చిన్న ప్రేయర్ చేస్తున్నా, ప్రభువా కాపాడయ్యా, నీ గొప్ప కార్యం జరిగించవా అడిగాం. నాకు భయం వేసింది, గబగబ కారు తీసుకెళ్ళి వెనక పార్కింగ్ చేశా. ఎందుకు? చెట్టు ఏమన్నా ఇరిగి కారు మీద పడింది. ఎందుకంటే చిన్నప్పుడు ఒకసారి జరిగింది అట్లా, భయపడి. కానీ వేడిగా వచ్చాం లోపలికి, వేడిగా ఉన్నాం. ఇప్పుడు ఎట్టుంది? ఏసీ వేసినట్టుంది. That's the miracle of God. దేవుని దగ్గర నిన్ను నువ్వు సబ్మిట్ చేసుకున్నప్పుడు నీ తరపు నుండి దేవుడు పోరాడతాడు, అది ఎలాంటి సమస్య అయినా. యెరికో పట్టణం, ఇక్కడ చాలామంది మ్యూజిక్ నేర్చుకుంటా ఉన్నారు. ఆడకెళ్ళి స్టేజ్ మీద నుంచంగానే ఏదో మనకు వచ్చిందన్న విషయం తీసి పక్కన పడేసి ఆ స్పేస్ దేవుడి చేతిలో పెట్టామా, దేవుడు నడిపిస్తాడు. ప్రభువా నాకు సహాయం చేయ్యా. మీకు ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తా, ఇంకా నా టైం ఒక్క 5 నిమిషాలు ఉంది, పర్లా ఇంకా ముందే ముగిస్తా. ఒక మాట చెప్పి ముగిస్తా. నాకు ఒక అలవాటు ఉంది, అదేంటో తెలుసా? ఎక్కువ డిగ్రీలు సంపాదించుకోవటం. చాలా చాలా డిగ్రీలు చదివేశా. ఎందుకనంటే చిన్నప్పుడు నేను చదవనని చెప్పి నన్ను తీసుకుపోయి 10th క్లాస్లో కుర్రోడిని తీసుకెళ్ళి 6వ తరగతిలో కూర్చోబెట్టారు నన్ను. చదువులో ఎవడయ్యా పూరంటే నేనే. ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి మారు మనసు పొందాక ఇప్పుడు నా గురించి చెప్పేటప్పుడు ఎవడైనా వీడి పేరు కంటే ఈ డిగ్రీలు ఎక్కువ ఉన్నాయని చెప్తారు. దీనికి ఒక పెద్ద సీక్రెట్ ఉంది, ఏంటో చెప్పనా? నేను ఏ డిగ్రీ కొనుక్కురాలా, ఏ డిగ్రీ చూసి రాయలా, ఏ ఎగ్జామ్ కాపీ కొట్టలా. నాకు మారు మనసు పొందిన కొత్తలో ఒక అక్క ఉండేది చర్చిలో, నాకు ప్రేయర్లో నడిపించేది ఆమె. ఆమె లేదు ఇప్పుడు, చనిపోయింది. ఆమె పేరు జాస్లిన్. మాకు సండే స్కూల్ టీచర్ ఆమె. మీటింగ్స్ అప్పుడు కనపడి చదువుకునేటప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, మనకి బైబిల్లో ఒక మాట ఉంది, ఏముందంటే జ్ఞానాన్ని సంపాదించుకునేటప్పుడు నీ వెండిని నీ బంగారాన్ని అమ్మేసి జ్ఞానం సంపాదించుకోనంది. అంటే you should feel the worthy. ఈ విద్య ఏదైతే ఉందో that should be worthy. ఎందుకంటే నువ్వు దానికోసం శ్రమ పడాలి, నువ్వు దానికోసం నువ్వు కష్టపడాలి. Otherwise it will not be your own. So ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఎగ్జామ్స్ నువ్వు ప్రిపరేషన్ వాటెవర్ నువ్వు చదువుకునే ముందు సామెతల గ్రంథంలో ఒక అధ్యాయం చదువుకొని ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయని చెప్పింది. ఆమె చెప్పినప్పుడు నాకు కొత్త, చిన్నప్పుడు, ఇది ఎప్పుడు సంగతి, ఇది 95లో సంగతి, ఇది 95లో సంగతి, అంటే 30 ఏళ్ల క్రితం. అస్సలు అర్థమయ్యేది కాదు మొదట్లో. ఈ బైబిల్ చదివి మీరు నమ్ముతారో నమ్మరో, కాసేపు అర్థమైనా అర్థం కాకపోయినా చదివేవాడిని. చెప్పింది కదా అక్క, నాకు లెటర్లో కూడా రాసేది, వారానికి ఒక లెటర్ పంపించేది, వాక్యం అంతా రాసి పంపించేది అనమాట. సరే, మొత్తానికి అలా చదివినాక ఒక చిన్న ప్రార్థన చేయని చెప్పింది. ఆమె ఏం చెప్పిందనంటే, నీ కుడి చెయ్యి నువ్వు చదివావు, ఓకే, నీకు ఎంత వచ్చు, ఒక 10, 20, లేకపోతే పాస్ మార్కులు, లేకపోతే ఒక 70, నువ్వు సూపర్ బాగా చదివావు. కానీ నీకు నువ్వు చదివింది ఉంటుందే, దాన్ని జీరో చేసి ఇలా ప్రార్థన చేయి, ప్రభువా ఇప్పటి వరకు నేను ప్రిపేర్ అయిన దాన్ని జీరో, ఇకపై రాయబోయేది నీ చిత్తం. నా చేయి పట్టుకొని, నా పెన్ను పట్టుకొని, ఇదిగో నీ రైట్ సైడ్ కొంచెం ప్లేస్ ఇవ్వు, దేవుడు కూర్చుంటాడు, నీ చేత రాయిస్తాడని చెప్పినాము. నిజమండి, అర్థమవుతుందా నేను చెప్పింది? అట్లాగే రాశా. క్వశ్చన్ పేపరు రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు సాయంత్రానికి తెలిసిపోయేది. ఎట్లా తెలుసా? దేవుడు చెప్పేవాడు, ఇదిగో ఇది చదువు, ఇది చదవద్దు. క్వశ్చన్ తీయంగానే ప్రార్థన చేసుకుని, ప్రభు ఈ క్వశ్చన్ చదవమంటావా? ఓకే చదువు, గో అహెడ్. చదవద్దా? ఓకే ఆపేయి. నిజమండి. ఇదిగో ఆ అబ్బాయి ఉన్నాడు కిరణ్, మా ఇద్దరం కాంటెంపరీ. హిందూ కాలేజీలో నేను ఎంసీఏ చేసేటప్పుడు మా వాడు ఎంకామ్ చేసేవాడు. నేను సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాడిని, కాలేజీకి ఎక్కువ వెళ్ళేవాడిని కాదు. తర్వాత గడవటానికి మ్యూజిక్లకి తబలాకి బయటికి వెళ్ళేవాడిని, ప్రోగ్రామ్స్కి. అసలు చదవటానికి టైం ఉండేది కాదు. ఉన్న టైం ఏమో లైబ్రరీకో లేకపోతే కోచింగ్కో వాటిలో ఉండేది. షార్ట్ టైంలో ఉండి రేపు ఎగ్జామ్ అనగా ఈ టైంలో ప్రార్థన చేస్తే దేవుడు క్వశ్చన్ పేపర్ చూపించేవాడు. ఏమని? క్వశ్చన్ పేపర్ అంటే direct deliverance. Question number A చదవనా? ఓ చదవద్దు, ఓకే నెక్స్ట్ బి, అంతే. 8 క్వశ్చన్లు, 8. ఆ 8లో 5 చదువుకొని పోయేవాడిని, 5తో 8 రాసేవాడిని.
మళ్ళీ అందరితో పాటే 80%, 70, 80, 70, 80. ఎక్కడి నుంచి వచ్చిందనంటే అట్లని చెప్పి బ్లైండ్గా వెళ్ళాల, తర్వాత తర్వాత దాన్ని పర్ఫెక్ట్ చేసుకున్నాం. అది ఆ టైంలో అది ఆపద. దేవుడు నిజంగా బ్లెస్సింగ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఎంసీఏ తర్వాత ఎంటెక్ వెళ్ళా, అప్పుడు నేర్చుకున్నా మళ్ళీ సబ్జెక్టు. కాపీ కొట్టినా, వెనక చూసినా, ముందు చూసినా ఒప్పుకోడు దేవుడు. నిజంగా నీ దగ్గర దేవుడు కార్యం చేయాలంటే, ఇంకో విషయం తెలుసా, అసలు టాప్ నేను మీ అందరికీ కోపం వచ్చే మాట చెప్పనా, దేవుడు నమ్ముకున్న నువ్వు పరీక్షలు ఎందుకు ఫెయిల్ అవుతావు? It's mistake of you. అన్యుడు సినిమాకి వెళ్తాడు, షికారులకు వెళ్తాడు, వాడు ఇష్టం వచ్చినట్టు ఉంటాడు వాడు. కానీ వాడు పరీక్షలో పాస్ అవుతాడు, వాడిదే ఫస్ట్ ర్యాంక్. లేచిన కాడి నుంచి దేవుడని, పరిచర్య అని, ఆద్యాన్ని, ఈదని, సంఘ పెద్దని 100 చేస్తాం మనం. పరీక్షలు కడగబోయేసరికి 0. ఎన్ని కాలేజీల్లో మీ టీచర్లు మన చదువు చూసి తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుడు ఒప్పుకోడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను పైన ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకనే దేవుడిని నమ్ముకున్న నీవు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఇట్లా మధ్యలో చదువులో వెనకబడిపోవటం, కొట్లాటలు, గొడవలు, ఇంకోటి ఇంకోటి కాదు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి గోడ పడేలా. దేవుడు చెప్పాడు, వాళ్ళు తిరిగారు, బోర్లు ఊదారు, అరిశారు, పడిపోయింది గోడ. అంటే నీ చేత లాజికల్గా దేవుడు నీ చేత కార్యం చేపిస్తాడు. నువ్వేదో పెద్ద, నేను చెప్తా ఇప్పుడు ఏమన్నా చెప్తానా? ఏం చెప్తాను తెలుసా? ఇదంతా నాకు జ్ఞానాన్ని బట్టి కాదని, నా వల్ల వచ్చిందని చెప్తానా? నా చదువు ఏదైనా by the grace of God అని చెప్తాను. జాబ్ ఏదైనా by the grace of God. ఏది ఇచ్చినా దేవుని కృపని. ఇంకో విషయం తెలుసా, నా ముందు పెద్ద ఛాలెంజ్ ఉంది. ఇప్పుడు చర్చి ప్లాన్ చేశాం, దేవుడు స్టార్ట్ చేశాడు. ఏం జరిగిద్దో నేను లాస్ట్లో చెప్తా. దేవుడు గొప్ప దేవుడు. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. దేవుని చేతిలో చేయి పెడితే దేవుడు ఏం చేయదలుచుకున్నాడో దేవుడు నీ వలన జరిగించడానికి నువ్వు అనుమతి ఇవ్వాలి. Then itself the God will do the miracles. ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి అందరం లేచి నుంచుందాం ప్లీజ్. సన్నమరారా, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. ఒకే ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, చిన్న ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నిన్ను ఆశ, మెస్సయ్యా, నిన్ను చేరాలని ఆశ. ఎవరు ఉన్నారు నాకు ఈ లోకంలో?
లోకంలో?